జై హరిహర. కృష్ణుని మరణానికి రామునికి ఏదైనా సంబంధం ఉందా అంటే ఉందండి. ఎందుకంటే ఈ రామాయణంలో వాలిని రాముల వారు చంపుతారు కదా, అది ఏం దొంగ దెబ్బ తీయడం అంటే వెనక నుంచి చేస్తారు కదా, అది నువ్వు ధర్మం తప్పావు, నువ్వు ఇలా చేయొచ్చా అని రాముల వారిని అడుగుతారనమాట. అడిగినప్పుడు నువ్వు చాలా అన్యాయాలు చేశావు, అధర్మాలు చేశావు పై అని అనేసి చెప్తారనమాట. అలాగే పైగా నీకు ఒక వరం ఉంది, ఎవరిని ఎదుట పడితే వాళ్ళ శక్తి వాళ్ళలో సగ శక్తి నీకు వస్తుంది, అందుకనేసి నేను వెనక నుంచి అంటే చెట్టు చాటు నుంచి బాణం వేశాను, ఎవరికైనా కర్మ నిన్ను అన్యాయంగా చంపాను కాబట్టి ఎవరికైనా కర్మ ఫలితం తప్పదు, కాబట్టి నీవు కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక అవతారం, నేను ఏదో ఒక అవతారంలో ఉన్నప్పుడు నేను నీ చేతిలోనే మరణిస్తాను అంటే ఇలాగే నువ్వు బాణం వేస్తావు అనేసి చెప్తారనమాట. అలా చెప్పినప్పుడు శ్రీకృష్ణ అవతారంలో ఆ తండ్రి అవతారణ పరిసమాప్తి అయ్యే టైం ఉంటుంది కదండి, ఆ టైంలో అనమాట పరిపాలన అయిపోయి ద్వారకా పరిపాలన అంతా అయిపోయాక ఒక చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటారు శ్రీకృష్ణుల వారు. అలా తీసుకున్నప్పుడు వాలియే ఒక బోయవాడి రూపంలో కృష్ణుల వారు చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు ఆయన పాదాలని చూసి ఒక లేడీ అనుకొని ఆ బోయవాడు బోయవాడి రూపంలో ఉన్న వాలి బాణం వేస్తారనమాట. అలా వేసినప్పుడు ఆ తండ్రి పాదానికి తగిలి రక్తం స్రవిస్తూ ఉండగా నన్ను క్షమించమనేసి ఆయన వేడుకుంటారనమాట. అలా వేడుకున్నప్పుడు ఇది నీ తప్పేం కాదు, ఇది కర్మ ఫలితం, అది ఎవరికైనా కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు, కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఇంతకుముందు రాములు వారిగా ఉన్నప్పుడు నేను నీపై అన్యాయంగా బాణం వేశాను, ఇప్పుడు నువ్వు కృష్ణ అవతారంలో ఉన్నప్పుడు బాణాన్ని వేశావు, అది కర్మ ఫలితమే అనేసి చెప్తారనమాట. అలా చెప్పినప్పుడు ఏడుస్తూ ఉండి తన రాముల వారిని మరణాంతరం ఆయన కట్టెలపై వేసి కాల్చేస్తారంట. అలా కాల్చేస్తున్నప్పుడు శరీరం అంతా కాలిపోతుంది, కానీ ఈ రాముల వారి కృష్ణుల వారి గుండె మాత్రం రగులుతూనే ఉంటుందంట. అలా ఉంటున్నప్పుడు అది చూసి ఎంతసేపటికి అలా రగులుతూ ఉండగడం గమనించిన ఆయన సముద్రంలో ఆ కృష్ణుల వారి గుండెను సముద్రంలో విసిరివేస్తారనమాట. అలా విసిరివేయడం వల్లనే మనకిప్పుడు పూరి జగన్నాథుడు మనకి సాక్షాత్కరిస్తున్నారు, అంటే దర్శన భాగ్యం కలుగుతుంది అనమాట. ఆయన అవతరణ పూరి జగన్నాథుడి రూపంలో మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇదే అండి అసలు రాముల వారికి కృష్ణుల వారి మరణానికి రాముల వారికి ఉన్న సంబంధం ఏంటి అంటే ఇదే అనమాట. కర్మ అనేది దేవుడికి అయినా మనుషులకైనా ఎవరికైనా తప్పదు అని చెప్పడమే ఈ వీడియో యొక్క అంటే మరణానికి సంబంధించిందనమాట. మనుషులైనా దేవుళ్ళైనా ఎవరైనా కర్మకు అతీతం కారు, అందరూ అనుభవించాల్సిందే అనేసి దీని అంతరార్థం. Thank you so much. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.